Hello friends, welcome to Money Mantra. నేను మీ R K. R K certified insurance agent, certified mutual fund agent. దాదాపుగా ట్వెల్వ్ ఇయర్స్ ఫైనాన్షియల్ ప్లానింగ్లో కానీ, డెప్ట్ క్లియరెన్స్లో కానీ, బడ్జెట్ ప్లానింగ్లో కానీ, ఫైనాన్షియల్ పోర్ట్ఫోలియో మెయింటైన్ చేయడంలో కానీ ఎక్స్పీరియన్స్డ్ ఉన్న పర్సన్. పర్సనల్గా ఇన్సూరెన్స్ గురించి కానీ, మ్యూచువల్ ఫండ్స్ గురించి కానీ, డెప్ట్ క్లియరెన్స్ గురించి కానీ, ఇంకేదైనా మనీ రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, లాగిన్ అవ్వండి. సో ఫిబ్రవరి ఫస్ట్కి బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ఏ రంగానికి ఎంత కేటాయించారో అన్ని న్యూస్ ఛానల్స్ చెప్పాయి, చాలామంది యూట్యూబర్లు కూడా చెప్పేశారు. ఓకే, అయితే ఈ బడ్జెట్ Middle Class వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది, అలాగే ఎంఎస్ఎంఈ బిజినెస్లు నడిపించే చిన్న చిన్న వ్యాపారస్తులకి ఈ బడ్జెట్ ఎలా హెల్ప్ అవుతుంది, ఈ వీడియోని చివరి దాకా చూడండి. పోయేదే ఉంది బాస్, మహా అంటే పది నుంచి పన్నెండు నిమిషాలు ఒక అవేర్నెస్ వస్తుంది మీకు. ఖచ్చితంగా ఈ వీడియో ఒక Middle Class పర్సన్కి హెల్ప్ అవుతుంది. మిస్టేక్ నెంబర్ వన్, ఈ బడ్జెట్లో ట్యాక్స్ రిలీఫ్ ఏం లేదు. అంటే రెండు వేల ఇరవై ఐదులో ఏదైతే పెట్టారో అది కంటిన్యూ చేశారు, పెద్దగా మార్పు ఏం లేదు. అయితే రెండు వేల ఇరవై ఐదులో చాలామంది చేసిన ఒక మిస్టేక్ చెప్తా. నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తికి రెండు వేల ఇరవై నాలుగులో లక్ష ఐదు వేలు ట్యాక్స్ పడేది. అన్నీ చూసుకున్నా సరే యావరేజ్గా లక్ష ఐదు వేలు ట్యాక్స్ కట్టేవాడు. రెండు వేల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు ఈ సంవత్సరాలలో సంవత్సరానికి ఆ లక్ష ఐదు వేలు సేవ్ అవుతున్నాయి. మరి ఈ డబ్బు ఎక్కడ పోతుంది ఏమన్నా గమనించారా? చాలామంది ఈ డబ్బుతో చాలా మిస్టేక్ చేస్తున్నారు. Mistake number one, tax relief వచ్చింది కాబట్టి ఆ కట్టాల్సిన ఆ లక్ష ఐదు వేలని ఏం చేశారు? రెండు వేల ఇరవై ఐదులో ఏం చేశారు, రెండు వేల ఇరవై ఆరులో ఏం చేస్తారు? చాలామంది మొబైల్స్ కొన్నారు, బైక్ లేదా కార్ అప్గ్రేడ్ చేసుకున్నారు మిగులుతుంది కదా అని చెప్పి. తర్వాత వీకెండ్ స్పెండింగ్ ఇంక్రీజ్ చేశారు. సో ఇలా సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షలు, నిజంగా వీటిని ఒక ఉపయోగపడే ఇన్వెస్ట్మెంట్కి గనక మారిస్తే లైఫ్లో ఒక సేవింగ్స్ పెరుగుతాయి. ఈ రిలీఫ్ని లాస్ట్ ఇయర్ చాలామంది ఈ లక్ష ఐదు వేల సంగతి ఎక్కడ పోయిందో కూడా గుర్తు చేయలే. ఏం బాస్ ఇన్ని రోజులు కట్టినప్పుడు దాన్ని సేవ్ చేసుకుందా, ఇంత మిగులుతుందని ఆలోచన రావాలి కదా, ఖర్చులేనా ఇంకా. సో చాలామంది ఈ మిస్టేక్ చేస్తున్నారు. మీరు ఆ మిస్టేక్ చేయొద్దు. ఒకవేళ వన్ ల్యాక్ ఎబో కనుక మీరు సంపాదిస్తున్నారంటే ఎన్ని రోజులు మీరు కట్టిన ట్యాక్స్ అమౌంట్ ఏదైతే ఉందో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, అది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో డిస్టర్బ్ అయినా సరే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో గాడిలోకి తెచ్చుకోండి, ఇన్వెస్ట్మెంట్లోకి మార్చండి. Budget తర్వాత ఈజీ లోన్ ట్రాప్లో ఎక్కువగా మంది పడిపోతారు. ఎందుకంటే గత టూ త్రీ ఇయర్స్ నుంచి బ్యాంక్ రంగాన్ని బాగా స్ట్రెంగ్తెన్ చేశారు.
లోన్స్ రావడం, ఒకప్పుడు లోన్స్ ఇస్తే ప్రతి వంద రూపాయల్లో ట్వెల్వ్ పర్సెంట్ ట్వెల్వ్ రూపీస్ బ్యాంక్కి రిటర్న్ వచ్చేవి కాదు. కొంతమంది మొండి బకాయిలు ఉండేవాళ్ళు, ఇవ్వకపోయేవాళ్ళు, ఇవన్నీ జరిగేవి. ఇప్పుడు మొత్తం ఆన్లైన్ ప్రాసెస్ అయిపోయింది. సో ఈ బడ్జెట్ ఇవ్వగానే వీళ్ళకి ఒక టార్గెట్లు వచ్చేస్తాయి. బడ్జెట్ అయిపోగానే కాల్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఫిబ్రవరి ఫస్ట్కి బడ్జెట్ ప్రవేశపెట్టారు, మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు వీళ్ళు ఒక టార్గెట్ చూపించుకోవాలి బ్యాంకుల వాళ్ళు. అందుకని మీకు కాల్స్ చేసి పర్సనల్ లోన్ ఉంది సార్, ఇంత ఉంది సార్, అంత ఉంది సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎగ్జాంపుల్కి మీకు ఒక అరవై వేలు శాలరీ వస్తుంది, ఆల్రెడీ ఫిఫ్టీన్ థౌజండ్ లోన్ ఏదో నడుస్తుంది, థర్టీ ఫైవ్ థౌజండ్తో లైఫ్ లీడ్ చేస్తున్నారు. వాళ్ళు ఫోన్ చేసి నీకు మూడు లక్షలు వస్తుంది, నాలుగు లక్షలు వస్తుంది అని చెప్పారు అనుకున్నాం. సరే, ఇంకో మూడు లక్షలు వచ్చింది. ఆ మూడు లక్షలకి లోన్ ఇంకొక తొమ్మిది వేలు ఈఎంఐ అయింది అనుకోండి. ఇప్పుడు ఈఎంఐ ఎంత అవుతుంది? అక్కడ పదిహేను వేలు పాతది ఉంది, మళ్ళీ ఒక తొమ్మిది వేలు, ఇరవై నాలుగు వేలు ఈఎంఐ బర్డెన్ పెరిగింది. సో మళ్ళీ ఒక త్రీ ఇయర్స్ నువ్వు ఆ బర్డెన్లో, ఆ చక్రంలో ఇరుక్కుపోతూ ఉంటావు. సో ఈ మిస్టేక్ మీరు చేయొద్దు. రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ తర్వాత హెల్త్ రంగానికి, హెల్త్ కేర్కి ఇంత బడ్జెట్ కేటాయించారు. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచారు. ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని వేల కోట్లు అని చెప్తున్నారు. ఓకే, సో దీంతో కొంతమందిలో అండి హెల్త్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ చూసి ఉంటుంది కదా, హెల్త్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ కవరేజ్ ఇచ్చారు కదా, ఏదో ఆయుష్మాన్ అని అదని ఇదని ఇచ్చారు కదా, నాకు హెల్ప్ అవుతుందిలే అని ఫస్ట్ కొంతమంది ఏమో జస్ట్ త్రీ ల్యాక్స్కే ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు. ఇంకొంతమంది ఏమో కంపెనీ ఇచ్చే కార్పొరేట్ దాని మీదనే డిపెండ్ అవుతున్నారు. బాస్, హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ రంగంలో డబ్బులు ఎందుకు పెట్టారు అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ని ఇంప్రూవ్ చేస్తున్నారు. Option number one. So గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేస్తున్నారు. రెండోది, కొన్ని డ్రగ్స్ మీద ట్యాక్స్ తగ్గించారు. ఆ ట్యాక్స్ ఫేస్ చేయడానికి కొంచెం డబ్బులు రిలీజ్ చేశారు. అంతే తప్పితే నీ ఇన్సూరెన్స్ని బేర్ చేయడానికి గవర్నమెంట్ ఏమి ఇవ్వాలా. నీ పర్సనల్ ఇన్సూరెన్స్ నీ పర్సనల్ ఇన్సూరెన్సే. ఇన్సూరెన్స్ని నెగ్లెక్ట్ చేస్తున్న వాళ్ళని చాలామందిని చూస్తే దయచేసి అలాంటి పని చేయొద్దు. వీలైతే నలుగురున్న ఫ్యామిలీకి మినిమం ఫైవ్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ చూడండి కవరేజ్ ఉండేలా. కార్పొరేట్ది ఉందనుకోండి, కార్పొరేట్తో ఇంకొక ప్రాబ్లం, అది త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఉంటుంది. ఒకటి, నువ్వు ఆ కంపెనీ మానేస్తే నీకు అది పనికి రావట్లా, ఓకేనా? సో కొత్త కంపెనీకి వెళ్ళే లోపు ఈ మధ్యలో ఈ కంపెనీ నుంచి ఆ కంపెనీకి షిఫ్ట్ అయ్యే లోపు ఈ పాత కంపెనీలో ఉన్న ఇన్సూరెన్స్ కొలాప్స్ అవుద్ది, కొత్త కంపెనీలో కొత్తగా స్టార్ట్ అవుద్ది. కొత్తగా స్టార్ట్ అయినప్పుడు నీకు insurance coverage minimum three years time period, two years time period అని వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఈ వెయిటింగ్ పీరియడ్లో ఉండే హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చాయంటే చేతి నుంచి కట్టుకోవాలి. కాబట్టి పర్సనల్గా ఇంకొక హెల్త్ ఇన్సూరెన్స్ రేట్ చూడండి. ఇంకొక మిస్టేక్ నేనేం చూశానంటే ప్లానింగ్ లేకుండా ఇన్వెస్ట్మెంట్ చేసేస్తున్నారు. ఎగ్జాంపుల్కి ఇందాక నేను చెప్పిన ట్వెల్వ్ ల్యాక్స్ కేసు చూసుకుందాం. ట్యాక్స్లో నుంచి లక్ష ఐదు వేలు మిగులుతున్నాయి కదా, వీటిని ఎస్ఐపి పెట్టేద్దాం అనుకుంటున్నారు. సూపర్. అతనికి ఆల్రెడీ అప్పులు ఉన్నాయి.
ఓకే, సో ఈఎంఐలు ఉన్నాయి, ఎట్ the same time బయట తీసుకొచ్చిన అప్పు ఉంది. అప్పును అంతే ఉంచి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఇది నేను చూసిన ఒక కేసు చెప్తా. అప్పును అంతే ఉంచి నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఒక త్రీ ఇయర్స్ నువ్వు ఇన్వెస్ట్ చేసావు. ఈలోపు నువ్వు ఇచ్చిన అప్పు ఏదైతే వడ్డీతో పెరిగింది, అతను వచ్చి నీ మీద బాగా సీరియస్ అయ్యాడు, నీకు ఇంకా ఇంకొక లోన్ రావట్లేదు, ఇంకే ఫెసిలిటీ లేదు. ఆటోమేటిక్గా ఏం చేస్తావు? నువ్వు ఎస్ఐపి చేసిన డబ్బులు తీసుకెళ్ళి వాడి చేతిలో పెడతావు. ఓకేనా? లేదు నీకు ఏదైనా పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చింది, సడన్గా ప్రాబ్లం అయితే ఏం చేస్తావు? నీ ఇన్వెస్ట్మెంట్ తీసుకెళ్ళి ఆఫీస్కి వెళ్ళట్లేదు కాబట్టి ఆ ప్రాబ్లానికి వాడతావు. ఏమ రైట్? సో ముందు అప్పులు ఏమన్నా ఉంటే ఫస్ట్ అప్పులు క్లియర్ చేయి. అప్పులు క్లియర్ చేసిన తర్వాత అప్పుడు నీ ఎస్ఐపిని ఎమర్జెన్సీ ఫండ్ లాగా వాడుకో. ఐదర్ ఎఫ్ ఎస్ఐపిలో ఉంచుతావా, ఎమర్జెన్సీ ఫండ్ని గోల్డ్ రూపంలో ఉంచుతావా, నీ ఇష్టం. ఓకేనా? అప్పుడు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయి. అప్పులు అప్పులాగానే ఉంచి, అప్పులేమో ట్వంటీ ఫోర్ పర్సెంట్ అంటే టూ రూపీస్ వడ్డీ, త్రీ రూపీస్ వడ్డీ కడుతున్నావు. నీకు ఎస్ఐపిలోనేమో ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది. నువ్వు రెండు రూపాయలు ఎక్స్ట్రానే కడుతున్నావు కదా అవతలోడికి. దానికన్నా ముందు వడ్డీ క్లియర్ చేసేసుకున్నావు అనుకో, తర్వాత నీ ఇన్వెస్ట్మెంట్ నువ్వు దాని గ్రోత్ని ఎంజాయ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. లేదంటే నువ్వు కొంచెం కూడబెడతావు, ఈలోపు ఎవడో వచ్చి అరుస్తాడు, వాడికి ఇస్తావు, మళ్ళీ కూడబెడతావు, ఎవడో వస్తాడు, వాడికి ఇస్తావు. ఇలా కాకుండా ముందు అప్పులు ప్లాన్ చేసుకో, ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్ జోలికి వెళ్ళు. నెక్స్ట్ చిన్న వ్యాపారస్తులు, ఎంఎస్ఎంఈ కంపెనీలు స్టార్ట్ చేసిన వాళ్ళకి బడ్జెట్ అలొకేషన్ ఎక్కువ జరిగింది. యాక్చువల్గా ఏంటంటే ఇండియాలో ఎక్స్పోర్ట్ ఎక్కువ జరుగుతుంది. చిన్న చిన్న నట్లు బోల్టుల దగ్గర నుంచి ఓకే ఎలక్ట్రానిక్స్ వస్తువుల వరకు, ప్లాస్టిక్ వస్తువులకు కూడా చైనా తర్వాత ఇండియా నుంచి ఎక్స్పోర్ట్స్ బాగా వెళ్తున్నాయి. మంచి పరిణామం. అందుకని ఇండియాలో ఉన్న అందరికీ జాబులు క్రియేట్ చేయడం కష్టం కాబట్టి గవర్నమెంట్ స్కిల్ డెవలప్మెంట్ మీద చాలా ట్రైనింగ్స్ ఇచ్చి ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తే వర్కౌట్ అవుతుందని చిన్న చిన్న వాటికి చాలా లోన్స్ ఇస్తుంది. ఇచ్చింది కూడా. మన దాకా రాలేదంటే మనం కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేదని అర్థం. ఓకేనా? దానికి ట్రైనింగ్కి సంబంధించి కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి. ఆ వెబ్సైట్లో అయితే చాలా బాగా నేర్పిస్తున్నారు. తర్వాత వాళ్ళు ఈ ప్రోడక్ట్ ఎలా తయారు చేసుకోవాలి, ఎక్కడ ట్రైనింగ్ తీసుకోవాలి, దీన్ని ఎవరికి అమ్మాలా, ఎక్కడికి, ఇక్కడి నుంచి ఏ కంట్రీకి ఎక్స్పోర్ట్ అవుతున్నా, ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఎక్స్పోర్ట్లో చాలా చాలా గ్రోత్ ఉంది. సో ఎక్స్పోర్ట్స్లో ముందుకెళ్ళడానికి, చిన్న చిన్న వస్తువుల నుంచి అన్ని ఎక్స్పోర్ట్స్లో ముందుకెళ్ళడానికి ఇప్పుడు ఇంకొద్దిగా బడ్జెట్ ఎక్కువగా అలొకేట్ చేశారు. అలా అని చెప్పేసి నువ్వు ఇమీడియట్గా వెళ్ళిపోయి నాకు లోన్ కావాలంటే ఇచ్చేటట్లేదు. నీ ప్లాన్ ప్రాపర్గా ఉండాలి. ఇప్పటిదాకా బిజినెస్ ఏం చేసావు, గ్రోత్ ఇంకెంత పొటెన్షియాలిటీ ఉంది, అంటే నువ్వెంత అవుట్పుట్ ఇచ్చావు, ఎంత టర్న్ ఓవర్ జరిగింది, నువ్వు పేపర్ మీద పర్ఫెక్ట్గా బ్యాంకుకి చూపిస్తే నీకు ఆ సబ్సిడీ, ఆ లోన్ రావడానికి స్కోప్ ఉంది. లేదు కొత్తగా స్టార్ట్ చేస్తున్నావా, పర్ఫెక్ట్గా సబ్జెక్ట్ నేర్చుకున్నావా, నేర్చుకొని నీ ప్రాజెక్ట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ ప్రాజెక్ట్ ఎంత వర్కౌట్ అవుద్దో చూసుకొని బ్యాంకుతో మాట్లాడుకొని లోన్ తీసుకోవచ్చు. దీంట్లో కూడా సబ్సిడీ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇందులో లేడీస్కి ఏం లేదు, యూత్కి ఏం లేదు అని చాలా పొలిటికల్ ఇది ఆడుతున్నారు. బాస్, లేడీస్, జెంట్స్ చాలామందికి ఎంఎస్ఎంఈలో చాలా ఆపర్చునిటీస్ గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఉంది. అది కంటిన్యూ చేస్తున్నారు. ఈసారి ఇంకా బడ్జెట్ కూడా పెంచారు. ఇప్పుడు ఈ ఎంఎస్ఎంఈ లోన్స్ ఉన్నాయి కదా, ఈ లోన్స్లో ఒక వంద లోన్స్ ఇస్తే అందులో పది నుంచి పదిహేను లోన్స్ ఫెయిల్ అవుతున్నాయి, కట్ట కట్టడంలో ఫెయిల్ అవుతున్నారు. ఫిర్బి ఆ మిగిలిన ఎయిటీ ఎయిటీ ఫైవ్ లోన్స్ నుంచి ఇండియా గ్రోత్ చాలా వెళ్తుంది. అందుకని గవర్నమెంట్ దాని ఆపట్ల. ఫ్యూచర్ ఎక్కువ కూడా తయారీ రంగంలో, ఎక్స్పోర్ట్స్ రంగంలో ఉంది బాస్. మీరు ఆ ఫీల్డ్లో ఉంటే ప్రాపర్గా ఫైల్స్ మెయింటైన్ చేయండి. ఎంత టర్న్ ఓవర్ జరిగింది, ఎంత ట్యాక్స్ కట్టారు, ఎంత జిఎస్టీ కట్టారు, మీ గ్రోత్కి ఇంకెంత స్కోప్ ఉంది, మీరు లోన్స్ ఎలా తీసుకోవచ్చు, ఇవి కొద్దిగా పర్ఫెక్ట్గా రీసెర్చ్ చేస్తే చాలా ఎంఎస్ఎంఈ వాళ్ళకు కూడా, అంటే చిన్న వ్యాపారస్తులకు కూడా మంచి ప్రాఫిట్ ఉంది, మంచి గ్రోత్ ఉంది. నెక్స్ట్ ఇంకొన్ని హైలైట్స్ చూద్దాం. ఇప్పటిదాకా మిస్టేక్సే చూసాం కదా, ఇంకొన్ని హైలైట్స్. సో ఇంపోర్టెడ్ ఐటమ్స్ మీద డ్యూటీ తగ్గించారు. ఎగ్జాంపుల్కి ల్యాప్టాప్స్, వేరబుల్స్ బయట కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకునే దాని మీద ట్వంటీ పర్సెంట్ డ్యూటీ తగ్గించారు. ఎగ్జాంపుల్కి నువ్వు ల్యాప్టాప్ యాక్చువల్గా ఎయిటీ థౌజండ్ అనుకుందాం, దీనికి కస్టమ్ డ్యూటీ ట్వంటీ పర్సెంట్ ఉంది, అంటే యావరేజ్గా sixteen percent, sixteen thousand. So మొత్తం నీకు కలిపి ఆ laptop eighty thousand plus sixteen ninety six thousand అవుతుంది కదా. ఇప్పుడు బడ్జెట్లో అది టెన్ పర్సెంట్కి తీసుకొచ్చారు, అంటే eighty thousand plus eight thousand eighty eight thousand. Imported items మీద టెన్ పర్సెంట్ బర్డెన్ తగ్గించారు, డ్యూటీ తగ్గించారు. ఇది Middle Class కొంచెం హెల్ప్ అయ్యే విషయం. క్యాన్సర్స్కి సంబంధించిన మెడిసిన్స్ మీద, రేర్ హెల్త్ ప్రాబ్లమ్స్కి వాడే ఇంపోర్టెడ్ మెడిసిన్స్ మీద ట్యాక్స్ తగ్గించారు. ప్రతి పది మందిలో ముగ్గురికి క్యాన్సర్ అవుతుంది. సో అది ఒకవేళ ఎర్లీ స్టేజ్లో కనిపెడితే దానికి ట్రీట్మెంట్కి ఒక సంవత్సరం దాకా టాబ్లెట్స్ వాడాల్సి వస్తుంది. ఒక లక్ష రూపాయలు ఆ ఇంపోర్ట్ చేసుకున్న టాబ్లెట్స్ అయితే దాని మీద ట్యాక్స్, ఇంపోర్ట్ డ్యూటీ అంటారు, నేను ట్యాక్స్ అని చెప్తా మీకు అర్థం అవడానికి. దాని మీద ట్యాక్స్ ఒక టెన్ పర్సెంట్ పడుతుంటే ఓకే లక్ష పదివేలు. ఇప్పుడు అది టెన్ పర్సెంట్కి తగ్గించారు కాబట్టి దాదాపుగా లక్ష రూపాయలకే వస్తుంది. సో ఇలా సంవత్సరం టాబ్లెట్స్ మీద మనం ఒక లక్ష ఇరవై వేలు సేవ్ చేసిన వాళ్ళమే అవుతాం. అలాగే హై కాస్ట్ రేర్ డ్రగ్స్ అంటే మెడిసిన్సే, మెడికల్ ఫీల్డ్కి సంబంధించినవి. ఒకవేళ ప్రతి డోసు మూడు లక్షలు ఉందనుకుందాం, ఇలాంటి ఆరు డోసులు ఇవ్వాలి అంటే పద్దెనిమిది లక్షలు అవుతుంది. ఇలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, అలాంటి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఓకే, అది మిడిల్ క్లాస్కి చాలా బర్డెన్. ఇప్పుడు దీని మీద టెన్ పర్సెంట్ అంటే దాదాపుగా ఒక లక్ష ఎనభై వేలు తగ్గే ఛాన్స్ ఉంది. బడ్జెట్లో అది కేటాయించారు. మిడిల్ క్లాస్కి ఇది ఒక బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంది. మూడో బెనిఫిట్ ఏంటంటే travel and education foreign payments అయితే ఉన్నాయో వాటి మీద టీసీఎస్ తగ్గించారు. ఫారెన్ ట్రావెల్, ఫారెన్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైతే మనం పేమెంట్స్ చేస్తున్నాం కదా, ఆ పేమెంట్స్ మీద టీసీఎస్ తగ్గించారు. ఎగ్జాంపుల్కి ఒక పర్సన్ ఫారెన్లో చదువుకోవడానికి వీళ్ళు ఫీజు ఏదైతే పంపిస్తున్నాం కదా, టెన్ ల్యాక్స్ ఉందనుకుందాం.
దాని మీద టీసీఎస్ ఒక ఫైవ్ పర్సెంట్ అంటే టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అయ్యేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే టూ పర్సెంట్కే తీసుకొచ్చారు. అంటే ఆ ten lakhs plus ten lakhs మీద టూ పర్సెంట్ అంటే twenty thousand. So ten lakhs twenty thousand తోటి మనకు ఆ ఖర్చు అయిపోతుంది, ఎడ్యుకేషన్ ఖర్చు. అంటే దాదాపుగా థర్టీ థౌజండ్ సేవ్ అవుతున్నట్టే. అలాగే బయట నుంచి ఇంపోర్ట్ చేసే ఆల్కహాల్ మీద ట్యాక్స్ పెంచారు. ఇంతకుముందు బయట నుంచి ఇంపోర్ట్ చేసే ఆల్కహాల్ ఉంది కదా, దాని మీద ఇంకో వన్ పర్సెంట్ ట్యాక్స్ పెంచారు. ఎగ్జాంపుల్కి ఇంపోర్టెడ్ ఆల్కహాల్ మీద లాస్ట్ ఇయర్ ఇంతకుముందు టూ థౌజండ్ ఉందనుకున్నాం, దాని మీద వన్ పర్సెంట్ అంటే దాదాపుగా ట్వంటీ రూపీస్. ఇప్పుడు అది ఇంకొక వన్ పర్సెంట్ పెంచారు, అంటే టూ పర్సెంట్ అయింది. So two thousand plus forty rupees, ఇలా ఆల్కహాల్ మీద రేటు పెరుగుతుంది. సో నెక్స్ట్ చిన్న చిన్న రెస్టారెంట్స్, హోటల్స్ ఉంటాయి కదా, ఆ హోటల్స్లో రెస్టారెంట్లో వాడే నైన్టీన్ కేజీ ఎల్పిజి సిలిండర్లు వాడే గ్యాస్ రేట్ పెంచారు. యావరేజ్గా ఒక సిలిండర్కి ఏమో ఫార్టీ నైన్ రూపీస్ దాకా పెరుగుతుంది. ఎగ్జాంపుల్కి ఆ చిన్న హోటల్ దానికి లిమిట్ కూడా పెంచారు. మొత్తం నెల సంవత్సరం మొత్తంలో ఫిఫ్టీ సిలిండర్స్ ఏదో వాడేటట్టు, అంటే మన ఇంటికి వాడే సిలిండర్ కాదు, చిన్న చిన్న హోటల్స్ రెస్టారెంట్లకు ఇది బర్డెన్ అవుతుంది. ఎగ్జాంపుల్కి ఇంతకుముందు ఒక twenty four thousand five hundred సిలిండర్కి అయితే ఇప్పుడు అది థర్టీ థౌజండ్ దాకా అయ్యే ఛాన్స్ ఉంది. సో ఒక మిడిల్ క్లాస్కి, చిన్న బిజినెస్ పర్సన్స్కి ఈ బడ్జెట్లో ఏం ఇబ్బంది అవుద్ది, ఏం ప్లస్ అవుద్ది, ఏం మైనస్ అవుద్దో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇది మీకు అర్థమైన పాయింట్స్ ఒక్కసారి కామెంట్లో పోస్ట్ చేయండి. మీ పేరు, మీ ఊరు, డాష్ మీకేం అర్థమైంది, లేదా గ్యాప్ పాజ్ మీకేం అర్థమైంది అనేది కామెంట్ చేస్తే అసలు ఏ ఊరి నుంచి ఎంతమంది చూస్తున్నారు, ఏ పర్సన్ నాకు కామెంట్ పెడుతున్నాడు అనేది చాలా ఎంకరేజింగ్ అనిపిస్తుంది. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇంకా ముందు ముందుకు తీసుకురావడానికి, నేను రీసెర్చ్ చేయడానికి నాకు మా టీంకి కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ ఆర్కే ముందుంటాడు. Go self made.